గత ఏడాది చివరి నెలలో విడుదలై రికార్డు స్థాయి వసూళ్లు సాధించిన pushpa 2 చిత్రం గురించి, ఆ చిత్రాన్ని తెరకెక్కించిన డైరెక్టర్ సుకుమార్ గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ డైరెక్టర్ భార్య thabitha sukumar pushpa two చిత్రం గురించి మాట్లాడుతూ, ముఖ్యంగా ఆ మూవీలో పుష్పరాజ్ మరియు శ్రీవల్లి మధ్య తెరకెక్కించిన రొమాన్స్ సీన్స్ గురించి ఇలా చెప్పుకొచ్చారు. నిజానికి నా భర్త ఎవరి సలహాలు తీసుకోరు, ప్రతిదీ సొంతంగా ఆలోచించి సీన్స్ రాసుకుంటారు. అయితే పుష్ప టూలో పుష్పరాజ్ మరియు శ్రీవల్లి మధ్య తెరకెక్కించిన రొమాంటిక్ సీన్స్ మాత్రం ఆయన ఓన్ క్రియేషన్ అయితే కాదు. ఎందుకంటే ఆ సినిమాలో చూపించిన రొమాంటిక్ సీన్స్ అన్ని నాకు నా భర్తకి మధ్య గతంలో జరిగినవే. అందుకే నా దృష్టిలో ఆ సీన్స్ కాపీ. నేను కూడా అచ్చం ఆ సినిమాలో చూపించిన శ్రీవల్లి లాగా మా ఆయన బిజీ మీటింగ్స్ లో ఉన్నప్పుడు లేదా పని మీద బయటకి వెళ్తున్నప్పుడు ఇంట్లో విషయాలన్నీ చెప్పి విసిగించేదాన్ని. ఒక్కోసారి నేను చెప్పిన మాటలు ఖచ్చితంగా వినాల్సిందేనని ఆర్డర్ కూడా వేసేదాన్ని. ఇలా మా ఇద్దరి కాపురంలో చోటు చేసుకున్న చాలా సంఘటనలు నా భర్త కొంచెం అటు ఇటుగా మార్చి వాటికి ఫీలింగ్స్ అంటూ సరదా మాటలు పాటలు జతచేసి రొమాంటిక్ సీన్స్ క్రియేట్ చేశారు అంటూ డైరెక్టర్ భార్య చెప్పుకొచ్చారు. దీంతో కొందరు నెటిజన్లు మీ ప్రైవేట్ సీన్స్ ను సినిమాలో వాడినందుకు కొంపదీసి కాపీ రైట్ గాని వేస్తారా అంటూ సరదాగా కామెంట్స్ పెడుతున్నారు. ఇక ఈ డైరెక్టర్ భార్య ఇటీవల నిర్మాతగా మారి మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే చిత్రాన్ని కూడా నిర్మించారు. ఇక ఆ సినిమా సక్సెస్ కావడంతో ఇప్పుడు ఈమె తన కూతుర్నే హీరోయిన్ గా పెట్టి గాంధీ తాత చెట్టు అనే మరో కొత్త సినిమా నిర్మించింది. ఇక ఈ చిత్రం కూడా ఈ నెల ఇరవై నాలుగున అధిక థియేటర్లలో విడుదల కానుంది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.